ఫ్రెండ్స్, మన వెహికల్ కియా క్యారెన్స్. మనం early morning three o'clock అట్లా బయలుదేరినాము. జోగులాంబ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉందంటే వెళ్ళాము. ఎమర్జెన్సీ వర్క్ మీద వెళ్తుంటే జోగులాంబకు ఇంకొక పది కిలోమీటర్ డిస్టెన్స్లో మన బండి ఓవర్ హీట్ అయ్యి ఆగిపోయింది. డిపిఎఫ్ సింబల్ చూపెట్టింది. బండి బీటింగ్ అనేది మొత్తం చేంజ్ అయిపోయింది. ఫస్ట్ గేర్లో సెకండ్ గేర్లో కూడా మూవ్ కావట్లేదు, మొత్తానికి ఆగిపోయింది. మొన్న షోరూంలో ప్రాబ్లం ఉందని ఇచ్చినా కానివ్వండి, వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు. వరస్ట్ అండి కియా వెహికల్స్ ఎవరైనా సరే వరస్ట్ వెహికల్, not రెస్పాండబుల్. షోరూమ్ వాళ్ళు దాంట్లో వర్క్ చేసే వాళ్ళు కూడా నీట్గా క్లీన్గా ఎవరైతే చేయలేదు. నా వెహికల్ అయితే డిపిఎఫ్ సింబల్ వచ్చింది, ఎజెక్షన్ సింబల్ వచ్చింది. ఏ బంకులో అయినా మనం డీజిల్ కొట్టించినప్పుడు డీజిల్ అనేది మనం డిస్నిటీ చూసుకొనే డీజిల్ చేపిస్తాము. సో అయినా కానివ్వండి, ఇన్ని కిలోమీటర్లు తిరిగినా కానివ్వండి, నాకు ఈ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళేలోపు బండి ఇంకొక పది కిలోమీటర్ డెస్టినేషన్ చేంజ్ అవుతాం అనగా హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి ఎయిటీ, ఎయిటీ నుంచి వెళ్ళి సిక్స్టీ, సిక్స్టీ నుంచి వెళ్ళి ఫార్టీ, ట్వంటీ నుంచి వెళ్ళి జీరోకి వచ్చేసి బండి ఆగిపోయింది. అసలు పికప్ లేదు, వెహికల్ మొత్తం ఆగిపోయింది. ఎక్కడైనా ఆయిల్ లీకేజ్ ఉందనుకుంటే కూడా ఆయిల్ కూడా ఎక్కడ లీకేజ్ లేదు చూడండి. సో మొత్తం వెహికల్ అయితే మన వెహికల్ అయితే ఆగిపోయింది, నడి రోడ్డు మీద ఆగిపోయింది చూడండి. ఫ్యామిలీ లోపట ఉంది. ఇంకొక ఐదు కిలోమీటర్లు అయితే మనం ముందట లెఫ్ట్ తీసుకోవాలి ఆ బోర్డు దగ్గర నుంచి వెళ్ళి. చూడండి వెహికల్ ఆగిపోయింది, సడన్గా రోడ్డు మీద ఆగిపోయింది. ఏమని చెప్పాలి షోరూమ్ వాళ్ళకు, ఇంత వరస్ట్ వెహికల్ అని నేను ఎప్పుడూ ఊహించుకోలే. ఇష్టపడి కొనుక్కున్న వెహికల్ అయితే సో ఇంత దరిద్రంగా ఉంటుందని ఎప్పుడు అనుకోలేదు. చూడండి హీట్ అయ్యి హీట్ అయిన స్మెల్ వస్తుంది, వెహికల్ కాలిపోయిన స్మెల్ వస్తుంది మొత్తము. అసలు పికప్ లేదు వెహికల్. ఇంజన్లో అసలు కట్ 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 అని ఇంజన్ ఆయిల్ లేకపోతే సౌండ్ వచ్చినట్టు వస్తుంది. మన ఆయిల్ చేంజ్ చేసి త్రీ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది. చూడండి ఎంత వరస్ట్గా ఉందో, ఎంత చికాకుగా ఉందో చూడండి. కేబుల్స్ కూడా అంత వరస్ట్, వెహికలే వరస్ట్. ఎవరైనా కియా కొనదలుచుకుంటే ఇంత వరస్ట్ వెహికల్ ఎవరైతే కొనకండి దయచేసి ప్లీజ్.